డివైన్ సైన్, దైవ సంకేతం. బుధవారం, డిసెంబర్ 4, 2024. దేవుని నుండి ఒక సూచన. యాకోబు 1:27. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. ఈనాటి దైవాంశము ఈ లోక మాలిన్యము. మొదటి యోహాను 5:18. మనము దేవుని సంబంధులమనియు ఈ లోకమంతయు దుష్టుని యందున్నదనియు ఎరుగుదుము. ఒకరోజు నేను నా భర్త మోటార్ బైక్పై మా డ్యూటీకి వెళ్ళుచున్నాము. దాదాపు మా ప్రయాణం 40 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇంకో 5-6 కిలోమీటర్లలో మా గమ్యం చేరుకుంటామనగా రోడ్డు మీద పశువులు అడ్డంగా వేసిన పేడపైకి మా బైక్ టైర్ ఎక్కి ఆ పేడ అంతా మా బట్టలపై చిల్లి పడిపోయింది. ఇద్దరి బట్టలు అసహ్యంగా అయిపోయాయి. కొద్దిసేపట్లో మేము మా పాఠశాలలకు చేరుకోవాలి. చూస్తే బట్టలు మురికిగా మారిపోయాయి. బైక్ను సైడుకు ఆపి అటు ఇటు చూశాము. రోడ్డుకు కొద్ది దూరంలో ఓ ఇల్లు కనిపించింది. వారి ఇంటి ముందు ఒక గోళం, అందులో నీళ్లు కనిపించాయి. వెంటనే అక్కడికి వెళ్ళి వారిని అడిగి ఆ నీటితో మా బట్టలపై పడిన మురికినంతా శుభ్రం చేసుకున్నాము. ఆ ఇంటి వారికి కృతజ్ఞత తెలిపి తిరిగి బయలుదేరి మా డ్యూటీకి వెళ్ళగలిగాము. ఆనాటి సంఘటన తర్వాత దేవుడు మాతో మాట్లాడిన దైవాంశము రోమా 12:9. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహ్యించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. దేవుడు మనందరినీ దీవించి ఇహలోక మాలిన్యము అంటకుండా మనలను కాపాడునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇహలోక మాలిన్యము నుండి నీ పరిశుద్ధ రక్తముతో మమ్ములను శుద్ధి చేసినందుకు నీకు వందనములు. మేము చెడ్డదానిని అసహ్యించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుటకు కృపనిమ్ము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.